కూడా ఆల్ టైమ్ హై నుంచి కనుక మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ అయితే రికవర్ అయితే ఉంది.
సన్నాల బోనస్ సన్నాల బోనస్ జమలో జాప్యం, మూడు నెలలుగా కొందరికి అందని సొమ్ము.
యాక్చువల్గా చాలా ఎక్కువగా ఫాల్ అయింది అనమాట.
మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లకు క్వింటాకు ఐదు వందల చొప్పున ప్రకటించిన బోనస్ డబ్బులు జమ చేయడంలో జాప్యం అవుతుంది.
ఇక్కడ టాప్ చూసుకుంటే ఫిఫ్టీ సెవెన్ వరకు పర్సెంట్ ఫాల్ అయింది. కొంచెం రికవర్ అవుతూ ప్రెసెంట్ ఆల్మోస్ట్ forty seven percent అయితే డిసెంబర్ బ్యాక్ ఉంది.
వానాకాలం సీజన్ నుంచి ఈ పథకం అమలవుతున్నా కూడా ఇటీవల కాలంలో కొందరు రైతులకు బోనస్ సొమ్ము అందలేదు.
So this is also very good news for the stock.
దానికోసం వారు సహకార సొసైటీలు, పౌర సరఫరా శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
So ఇది గైస్ ఈ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన టెన్ స్టాక్స్.
పౌర సరఫరాల శాఖ సంస్థ ఓపీఎంఎస్ సాఫ్ట్వేర్ పోర్టల్ ద్వారా ధాన్యం సేకరణ ప్రక్రియను నిర్వహిస్తుంది.
ఇంకా ఫర్దర్గా చాలా స్టాక్స్ గురించి డిస్కస్ చేద్దాము, ఎస్పెషల్లీ స్మాల్ అండ్ మిడ్ క్యాప్స్ కూడా ఫోకస్ చేద్దాం. ఎందుకంటే చాలా కంపెనీస్ even forty fifty percent కూడా ఫాల్ అయిన స్టాక్స్ ఉన్నాయి.
రైతు విక్రయించిన ధాన్యం విలువను కొనుగోలు చేసిన సిబ్బంది ఈ పోర్టల్లో నమోదు చేస్తారు. పౌర సరఫరాల సంస్థ డిఎంలు ముఖ్యంగా వీటిలో సన్న రకం రెక్కలను వేరు చేసి పౌర సరఫరాల శాఖ జిల్లా అధికారుల ద్వారా ప్రభుత్వానికి పంపుతారు.
సో అన్ని స్టాక్స్ గురించి నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో కవర్ అయితే చేస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చెప్పేసి. So this is for today's video. I hope ఈ టాపిక్లో మీకు క్లియర్గా అర్థమై అనుకుంటున్నాను.
మొత్తం ఆన్లైన్లోనే జరిగే ఈ ప్రక్రియ నిరంతరం బోనస్ మొత్తాన్ని రైతుల ఖాతాలో జమ చేసేలా ఈ కుబేర్ వ్యవస్థ ద్వారా ఏర్పాటైతే చేశారు.
And again I'm reminding you, not any recommendation, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ గురించి రీసెర్చ్ చేసి ప్రీవియస్గా అంతకుముందు తీసుకున్నటువంటి ప్రాఫిట్తో ఇన్వెస్ట్మెంట్ చేయండి.
అయితే ఇప్పుడు చాలామందికి అయితే రావట్లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, మంచిర్యాల, పెద్దపల్లి, నిర్మల్, మహబూబ్ నగర్, మహబూబాబాద్, నిజామాబాద్ తదితర జిల్లాలో ప్రస్తుతం రైతులకు బోనస్ మొత్తాలు రావాల్సి ఉందని సమాచారం అనమాట.
ఎందుకంటే ఇదే డిప్లో ఇంకా ఇంకా మార్కెట్ చాలా ఫర్దర్గా ఫాల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఈ డిప్లో కూడా ఇప్పటికి వచ్చిన డిప్లో ఇప్పటికీ మంచి వాల్యుయేషన్స్లో మనకు చాలా స్టాక్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
సో ఇంకా బోనస్ అయితే రాలేదని చెప్తున్నారు. వెంటనే బోనస్ డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట.
So this for today's video.
so రైతులకు, telangana లో రైతులకు సన్నాల బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని కోరుతున్నారు.
See next one. Bye and take care.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.